హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికైతే శుభవార్త. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బుల్లియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల అయితే కనిపించడం జరుగుతుంది. మరి ప్రతిరోజు భారీగా తగ్గుతుంది, వెండి ధర కూడా భారీగా పతనమవుతుంది. మరి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రంలోని హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,21,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు ఏకంగా 980 రూపాయలు అయితే తగ్గుదల నమోదు చేసుకుంది. మరి గ్రామ్ ధర చూసుకున్నట్లయితే దాదాపు 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 12,148 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 784 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 97,184 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 900 రూపాయలు తగ్గి 1,11,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల బంగారం ధర 720 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 89,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 730 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 91,110 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. మొత్తంగా బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం, ఇప్పుడైతే కొనొచ్చు. అదేవిధంగా వెండి ధరలు చూసుకున్నట్లయితే ఏకంగా 2,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,63,000 రూపాయల వద్ద వెండి అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర కూడా భారీగా తగ్గింది. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.